chengicherla లో cherlapally railway station నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఇండిపెండెంట్ హౌస్ చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఓవరాల్ గా మొత్తంగా చూడండి. బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. చాలా మంచి లొకేషన్ లో మనకి ప్రాపర్టీ అనేది వచ్చింది. చుట్టుపక్కల ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ మనకి అపార్ట్మెంట్స్, చాలా మంచి లొకేషన్ అని చెప్పవచ్చు. చాలా పీస్ఫుల్ గా కూడా ఉంది. అయితే మనకి సాయి కృష్ణ ఎన్క్లేవ్ లో one fifty square yards west facing తో థర్టీ ఫీట్ రోడ్ తో జీ గ్రౌండ్ ఫ్లోర్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. సో ఓవరాల్ గా చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇక్కడ చూసినట్లయితే మనకి bore, sump and main door and ఇక్కడ టీవీ చూడండి, టీవీ పాయింట్ ఎంత మంచిగా మనకి డెకరేట్ చేసి ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఆర్చ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు బెడ్రూమ్స్ కి, కిచెన్ ఏరియా అండ్ డైనింగ్ ఏరియాకి వెళ్ళడానికి. అయితే వీళ్ళ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఈ ప్రాపర్టీ మీద మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ లైక్ రోటర్డామ్, ఇంకా చాలా ఇంజనీరింగ్ కాలేజెస్, షాపింగ్ మాల్స్ అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. అయితే ఈ ప్రాపర్టీ వాల్యూ వచ్చి మనకి బిల్డర్ గారు ఎయిటీ ఎయిట్ లాక్స్ అంటున్నారు, negotiable. So direct builder number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ వీలైతే ప్రాపర్టీ కూడా విజిట్ చేయండి. చాలా మంచి ప్రాపర్టీ. ఎందుకు చెప్తున్నానంటే చాలా తక్కువ బడ్జెట్ లో one fifty square just eighty eight lakhs negotiable కూడా అంటున్నారు కాబట్టి చాలా మంచి ప్రాపర్టీ కాబట్టి సో డైరెక్ట్ ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ నేను మీ ముందు చూపిస్తాను. దయచేసి నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ కి అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్ లో థంబ్ are లేదంటే నైస్ అని కామెంట్ కూడా చేయొచ్చు. సో గాయ్స్, నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఓన్లీ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. Please do subscribe. Thank you.